హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. దొండకాయతో పప్పుల పొడి అయితే వేసి ఇలా తీయంగా అయితే చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా పావు కిలో దొండకాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందాము. అలాగే రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. రెండు టమోటా కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే వెలిగించుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. దాంట్లోకి ఒక చిన్న ముక్క పట్ట, అలాగే రెండు లవంగాలు, కొన్ని ధనియాలు, అలాగే ఒక యాభై గ్రాముల వేరుశనగ పప్పు అయితే తీసుకుందాము. నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని వీటిని ఎర్రగా వచ్చేదాకా బాగా వేపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవైతే ఎర్రగా వచ్చేసాయి కదా, వీటిని అయితే ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకునేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, రెండు వెల్లుల్లి ఎచ్చాపచ్చిగా దంచుకొని అయితే వేసుకుందాము. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుని వీటిని ఎర్రగా వచ్చేదాకా అయితే వేపుకుందాము. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా దీంట్లో అయితే వేసుకుందాము. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకునేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే మగ్గనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలుపుకున్నామంటే టమోటా అనేది బాగా మగ్గిపోయి ఉంటుంది. తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. అలా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని అయితే బాగా ఉడకనిద్దాము. దొండకాయ ఉడికే లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ గరగ్గా కాకుండా మీడియంగా అయితే మిక్సీ పట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఇలా దొండకాయనైతే కలుపుకుందాము. దొండకాయ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. దీంట్లోకి తగినన్ని వాటర్ అయితే పోసుకొని కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుందాము. వేసుకొని ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పొడిని అయితే దీంట్లో వేసుకుందాము.
ఇలా పప్పుల పొడి అయితే వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకునేసి ఇలా కలుపుకునేసి ఇప్పుడైతే మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే ఉడకనిద్దాము. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే నూనె అనేది ఇలా పైన అయితే తేలినట్టు ఉంటుంది. అంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. ఇలా అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇలా చేశారంటే దొండకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్కైనా పెద్దవాళ్ళకైనా కూడా ఇది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.